ఈ సమావేశం పెట్టినటువంటి మన అన్ని పార్టీలకు పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు ఈ రోళ్లపాడు అనేది ఇవాళ కొత్త కాదు. అది ఖచ్చితంగా నేను నాకు తెలిసిన వరకు అయితే 75 నుంచి 80 మధ్యన నాకు నా చిన్నతనంలో మేము ఎక్కువ రోళ్లపాడు నుంచి బయ్యారు చెరువు రిజర్వాయ్ అని అప్పట్లో మన పెద్దలు మనకు బయ్యారు చెరువు సస్యశ్యామలం అవుతుంది, దాని వలన మనకు ఉన్నటువంటి అన్ని మండలాలు కనీసానికి గార్ల, బయ్యారం, తర్వాత కారేపల్లి, కాంపల్లి ఈ మండలాలన్నీ సస్యశ్యామలం అవుతాయని చెప్పేసి ఎంతోమంది ఆనాడు పెద్దలు రైతులు ఆ రోజున అనుకున్న సమయంలో మేము చాలా చిన్నతనంలో ఇన్నుండటం జరిగింది. కానీ ఆనాటి నుంచి ఈనాటి దాకా కూడా అది చెప్పడం వరకు కానీ ఇంతవరకు పని అయితే ఇక్కడ కాలేదు. ఇలా బయ్యారు చెరువు రిజర్వాయ్ అయితే ఇప్పుడు ఉన్నటువంటి మా 4 మండలాల్లో సస్యశ్యామలం అయ్యేటి ఇవాళ కనీసం దుమ్ముగూడెం నుంచి అక్కడ ఉన్న వాటరు తప్పకుండా మన గార్ల బయ్యారు చెరువుకు వస్తుందని ఎంతో ఆశతోటి గార్ల ఉన్న మన మా బయ్యారం గార్ల మండలం 4 మండలాల్లో ఆశపడ్డారు. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ రోజు కనీసానికి గార్లలో ఆయనకున్నటువంటి బలం, ఆయనకున్నటువంటి ఆశ, ఆయన పెట్టుకున్న ఆశని మనకు ఇలా మట్టగలిపోయిండు. ఇలా కనీసానికి మన మన మండలాలని మనని దూరం చేసిపోయినటువంటి ఘనత ఆ తుమ్మల నాగేశ్వరరావు దక్కింది. ఎందుకంటే ఆనాడు ఆయనే ఉన్నాడు, ఇవాళ ఆయనే ఉన్నాడు. కనీసానికి దీన్ని ఎవరైతే ఏ పార్టీ కూడా దీన్ని ఎవరెత్తలేదు. ఖచ్చితంగా దీన్ని మనం ఇప్పటి నుంచైనా సరే కన్ను తెరిచి మనం ఉన్నటువంటి ఈ ఉద్యమంలో అందరం భాగస్వాములు అయ్యి ఒక గార్ల మండలం కాదు, అన్ని మండలాల నుంచి పేరు పేరున అందరినీ లేవనెత్తి ఉద్యమంలో పాల్గొని దాంట్లో ఖచ్చితంగా అన్ని పార్టీలతో పాటు మా పార్టీ కూడా, టీడీపీ పార్టీ కూడా ఈ ఉద్యమంలో పాల్గొంటామని మీ అందరికీ పేరు పేరున చెప్తూ ముగిస్తున్నా.